నమస్తే, నేను ప్రశాంత్. పరిటాల హత్య కేసులో అసలు ఏం జరిగింది, మరి వివేకా హత్య కేసులో మరి ఏం జరుగుతుంది, అసలు దీని అంతటికి రీజన్ ఏంటి, నిజానిజాలు ఏంటి, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ analystshingamneni Shivaram Prasad గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అప్పట్లో మనం గతంలో చూసుకున్నట్లయితే కనుక పరిటాల హత్య కేసు, ఇప్పుడు వివేకా హత్య కేసు, అసలు ఏం జరుగుతుంది, సాక్షులు ఎందుకు చనిపోతున్నారు? సో చాలామందికి ఇదే రీజన్, సాక్షులు ఎలా చనిపోతున్నారు, ఎవరు చంపేస్తున్నారు అని చెప్పేసి చాలామందికి ఇది ఒక డౌట్. అసలు ఏం జరిగింది?
ఇప్పుడు ఆ రోజు paritala ravi హత్య కేసు హత్య కానీ, ఇవాళ తర్వాత వివేకానంద రెడ్డి హత్య కానీ, ఈ రెండు కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్. అంటే ఏదో ఆవేశంగా జరిగిందో లేకపోతే కక్షల మీద జరిగినాయో కాదు, ఆర్గనైజ్డ్ క్రైమ్. ఒక వాళ్ళకొక ఉద్దేశం ఉండి కుట్రపూరితంగా వాళ్ళ కొంతమంది ఒక గ్రూపు దాన్ని ఆర్గనైజ్ చేసుకుని ఆ ఆర్గనైజ్డ్గా జరిగిన క్రైమ్ అది. దానిలో నుంచి ఎలా బయటపడాలనేది కూడా వాళ్ళు ఆల్రెడీ ఏంటంటే ఎంతసేపు మనం చూస్తాం కదా, ఒక్కోసారి ఏదైనా యాక్సిడెంట్ జరిగింది, చేసిన వాళ్ళు ఒకటి ఉంటారు, ఎవరికో డబ్బులు ఇచ్చి డ్రైవర్ని కూర్చోబెట్టేసి నేను చేశానని తప్పిస్తారు.
అవును
ఇక్కడ ఏంటంటే అటువంటిది కుదరదు కాబట్టి ఎలిమినేషన్ ప్రక్రియ. ఎవరెవరు ఇప్పుడు paritala ravi హత్య కేసులు చూసాము, అప్పుడు అసలు కేసులే సంవత్సరాల తరబడి సాగదీస్తున్నారు.
అవును
మామూలుగా క్రిమినల్ కేసులు చాలా త్వరగా విచారణ జరగాలి, కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఎన్ని సంవత్సరాలైనా రెండు వేల పద్నాలుగులో జరిగిన కేసు ఇవాళ రెండు వేల ఇరవై ఐదు పదకొండు సంవత్సరాలు అయింది. పదకొండు సంవత్సరాలకు కూడా ఒక హత్య కేసు తేలా అసలు ఇంతవరకు. ఎవరు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు క్లియర్గా కనపడుతుంది అక్కడ. మొదట్లో చనిపోయినప్పుడు ఏం జరిగింది, ఏమని చెప్పారు, హార్ట్ అటాక్ అని చెప్పారు. తల మీద దెబ్బలు తగిలి రక్తపాతం ఉండి ఇవన్నీ ఉన్న వాళ్ళ హార్ట్ అటాక్ ఎందుకు చెప్పారు, ఎందుకు జరిగింది ఆ విధంగా, ఇవన్నీ ఏంటంటే అనుమానాస్పదమైన విషయాలే.
అవును
paritala ravi గారి హత్య కేసు విషయంలో కూడా ఆ రోజు ఒక పోలీ అసలు చంపింది, హత్య చేసింది ఒక మాజీ పోలీస్ కానిస్టేబుల్ అని కానీ, లేకపోతే ఉన్న కానిస్టేబుల్ని ఒక అతన్ని దీనికి ఉపయోగించారని, ఏది హత్య కోసం ఉపయోగించారు, ఒక మంచి ఏది షూటర్ని దీనికి ఉపయోగించారు. ఆ తర్వాత దాంట్లో ఎవళ్ళెవళ్ళైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో మద్దెల చెరువు సూరి దగ్గర నుంచి, భానుప్రకాష్ దగ్గర నుంచి, అన్నగా సూర్యక సూర్య అన్న కళల్లో ఇది వెలుగు చూడాలన్న అతను ఉన్నారు కదా మొద్దు సీను, మొద్దు సీను దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక విధంగా చనిపోయారు. ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు ఒక ఇద్దరినైతే భానుప్రకాష్ని అయితే ఆఖరికి అతన్ని ఏది జైల్లోనే అతన్ని సాటి ఖైదీలను కొట్టి చంపేశారు.
అవును ఓకే.
అక్కడ జైల్లోనే హత్య చేశారు అతన్ని. సూరి కూడా అంతే, సూర్యుని కూడా ఆయన అనుచరుడే కారులో వెళ్తున్నప్పుడు చంపేశాడు.
అంటే ఇది అంతా ఎవరి ధైర్యం చూసుకొని వాళ్ళు చేశానంటారు మెయిన్?
అంటే మీరు సినిమాలే, పాత సినిమా ఓల్డ్ పిక్చర్స్ ఉంటాయి చూసారా, చేయించేవాడికి ఒక లీడర్ ఉంటాడు, గ్రూప్ లీడరు, ఏది వాళ్ళ మొత్తానికి ఒక లీడర్ అనమాట.
అవును.
ఆ లీడరు పొలిటికల్ లీడరు, పొలి ఏది రాజకీయ ముసుగు వేసుకున్న క్రిమినల్స్ ఉంటారు, వాళ్ళు వీళ్ళ చేత చేయిస్తున్నారు, జరుగుతుంది. సేమ్ అదే వాళ్ళ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయం చూసుకుంటే ఇప్పుడు దాంట్లో చూసిన వాళ్ళు కానీ, ఆ క్రైమ్ను చూసిన వాళ్ళు కానీ, ఆ క్రైమ్ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి సాక్ష్యం చెప్పిన వాళ్ళు కానీ, ఇప్పుడు రంగన్న ఉన్నాడు, అతను సాక్ష్యం చెప్పాడు, ఇది వీళ్ళు గోడ దూకి బయటికి వెళ్ళిపోతుండగా నేను చూశాను, బయట పడుకున్నాను అని వాచ్మెన్. ఇప్పుడు ఆ సాక్ష్యం చెప్పిన అతను లేడు. అట్లా మీరు అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని, భారతి గారిని హైదరాబాద్ నుంచి ఆ హత్య జరిగిన రోజున పులివెందులు తీసుకొచ్చారు. ఎవరు? నారాయణ యాదవ్ డ్రైవరు. ఆ డ్రైవరు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లోనే చనిపోయాడు.
ఓకే.
అతనిదే అనుమానాస్పదమానమే. తర్వాత శ్రీనివాస రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, ఆయన కూడా అంతే, రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయాడు. అట్లాగే ఈసీ గంగిరెడ్డి గారు, డాక్టర్ గారు, ఎవరు ఆయన భా భారతి గారి నాన్న, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మామయ్య, పిల్లనిచ్చిన మామ. ఆయన హాస్పిటల్ నుంచి వచ్చి ఈ ఈ గాయానికి కుట్లేశారు, కుట్లు వేయడానికి ప్రయత్నించారు. ఆయనతో పాటు అభిషేక్ రెడ్డి, వైఎస్ అభిషేక్ రెడ్డి వాళ్ళ చుట్టమే, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టమే, ఆయన కూడా ప్రయత్నించారు.
ఓకే.
ఆ ఎవరైతే ఈసీ గంగిరెడ్డి గారికి సిబిఐ మరుస ఒక ఎల్లుండి ఇవ్వమని, ఎల్లుండి మీరు వచ్చి మా ముందు అటెండ్ కమ్మని చెప్పి నోటీస్ ఇచ్చింది విచారణకి. ఎల్లుండి అనుకుంటే ఇవాళ ఆయన ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో చేరారు, హాస్పిటల్ నుంచి ప్రాణాలతో బయట రాల. డాక్టర్ ఈసీ గంగిరెడ్డి గారు ఆ విధంగా చనిపోయారు. తర్వాత అభిషేక్ రెడ్డి గారు మొన్న రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఆయన చనిపోయాడు. గంగాధర్ రెడ్డి గారు అనే అతను రెండు వేల ఇరవై రెండులో చనిపోయాడు. ఎట్లా మొత్తం ఆరుగురు ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఆరుగురు ఇవాళ చనిపోయారు. ఇంకా ఎంతమంది చనిపోతారు, ఎంతమంది ఏంటంటే దాంట్లో అట్లాగే ఇప్పుడు అతను ఉన్నాడు, ఎవరైతే మీకు వీళ్ళకి ఎగనెస్ట్గా చెప్పాడు కదా, అతని పేరు సాక్ష్యం చెప్పాడు, అప్రూవర్గా మారాడు. అతను కూడా ప్రాణాలకు హాని అని చెప్పి ఆల్రెడీ వీళ్ళకి చెప్తున్నాడు, పోలీసులకు చెప్తున్నాడు, ప్రభుత్వానికి చెప్పాడు, కోర్టుకు చెప్పాడు, నా ప్రాణానికి హాని ఉంది, నన్ను బెదిరిస్తున్నారు. ఇప్పుడు అక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ ఇంకో విషయం, అతను సెల్లో ఉన్నప్పుడు కడపలో ఆ జైలుకి ఏది ఒక మెడికల్ క్యాంపు అనే వంకతో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి బంధువు వెళ్ళి డాక్టరు వాడిని ఆయన సెల్లోకి వెళ్ళి బెదిరించాడు.
ఓకే.
నువ్వు కనుక సాక్ష్యం చెబితే నిన్ను ఉండనేమో, నువ్వు ఇదిగో ఇంత అమౌంట్ ఇస్తాము, నువ్వు అప్రూవర్గా మారావు కదా, అట్లా కాదు నేను చెప్పింది నన్ను బలవంతంగా చే చేయించారని చెప్పమని చెప్పి ఈ విధంగా నన్ను బలవంతం చేశాడని మళ్ళీ అతనే చెప్పాడు కోర్టుకి. దాని విషయానికి వచ్చేదానికి ఇప్పుడు మన బీటెక్ రవి గారు ఉన్నాడు, అతని సెల్కి ఎదురుకుండా బీటెక్ రవి గారి సెల్ ఉంది.
అవును.
ఆయన కూడా జైల్లో ఉన్నాడు అప్పుడు. ఆయన చెప్పాడు, ఇతను సెల్లోకి వెళ్ళటం, అతను సెల్లోకి వెళ్ళటం నేను చూశాను అని. ఒకవేళ మీరు ఇదే కనుక నిజమైతే, ఏది అక్కడ హెల్త్ క్యాంప్ కనుక నిజమైతే ఆ హెల్త్ క్యాంప్ విషయాలు మీరు అక్కడికి వెళ్ళక్కర్లేదు కదా, సెల్లోకి వెళ్ళక్కర్లేదు కదా. ఆ సెల్లోకి వెళ్ళటం అనేది ఏ ఎటువంటి విధానము, ఏం జరుగుతుంది అనేది మనకు తెలిసిపోతుంది.
అవును.
కాబట్టి దీంట్లో ముందు ఎవరైతే కల్పిస్తున్నారో వాళ్ళకి సత్వరం శిక్ష పడాలంటే ఈ విషయంలో గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకోవాలి, కోర్టు కూడా త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేస్తే ఏదన్నా వస్తుంది. లేకపోతే నేరస్తులు చక్కగా వైట్ కాలర్తో బయటకు వచ్చేస్తారు, ఏమి ఉండదు దాంట్లో.
అవును. Thank you sir.